అంగరంగ వైభవంగా అభయాంజనేయ స్వామివారి 15వ వార్షికోత్సవం. తట్టిఅన్నారం హనుమాన్ నగర్లో వెలిసిన అభయాంజనేయ స్వామివారి దేవస్థానంలో 15వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. తెల్లవారుజాము నుండే భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జై కపీశ తిహులోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుతనామ మహావీర విక్రమ బజరంగి
ఆలయ పూజారి వేల్పూరి రామకృష్ణమాచార్యులు గారిచే స్వామివారికి అభిషేకము, నూతన వస్త్రాలంకరణ నిర్వహించారు. చల్లా అన్నపూర్ణేశ్వరి శర్మ గారిచే ఉదయం 10 గంటలకు వేద పండితుల మంత్రోచ్చారణలతో మన్యుసూక్త హోమం జరిపించారు.
జనేపోచారి శంకర.
కాలనీవాసులు hanuman చాలీస పారాయణంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు కూకుట్లపల్లి జంగయ్య మాట్లాడుతూ స్వామివారి కృపతో ప్రతి సంవత్సరం ఉత్సవాలను మరింత అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు.
15వ వార్షికోత్సవం జరుగుతున్నది. ఈ ఆలయం ఇంతింతై వటుడింతై నభో వీధిపై అంతై అన్నట్టు ఎంతో ఉన్నత శిఖరాలకి మా ఆలయం అభివృద్ధి చెందాలని, భక్తులు తండోపతండాలుగా వచ్చి మా అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొందాలని అందరూ మా కాలనీ వాసులే కాకుండా బండ్లగూడ, నాగోలు, అన్నారం చుట్టుపక్కల గ్రామ ప్రజలంతా, భాగ్యనగర వాసులంతా సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ అభయాంజనేయ స్వామిని మనసారా ప్రార్థిస్తున్నాం. జై sriram.
ఈరోజు మన హనుమాన్ నగర్ కాలనీలో 15వ శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి 15వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి కాలనీ వాసులు అయినటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు. మరి కాలనీ భక్తులే కాకుండా పక్కనున్నటువంటి ఇతర కాలనీస్లో నుంచి కూడా మనకు భక్తులు రావడం జరిగింది. మరియు పక్కన మన బ్రిడ్జ్ వ్యాలీ కానీ, హిందూ అరేనా కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి అపార్ట్మెంట్స్లో తట్టిఅన్నారం విలేజ్ నుంచి కూడా అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమం మొదట ఉదయం 6:30 నుంచి 9 గంటల వరకు కూడా శ్రీ వేల్పూరి రామకృష్ణమాచార్యులు గారిచే అభిషేకము మరియు ఆయా స్వామివారి నూతన వస్త్రాలంకరణ జరిగింది. ఆ తర్వాత ఉదయం 9 గంటల నుంచి మరియు ఇప్పటి 11:30 వరకు కూడా శ్రీ అన్నపూర్ణేశ్వర శర్మ గారిచే హోమము, మన్యసూక్త హోమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా ఆ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులు అండదండలు ఉండాలని, వారు ఆయువు ఆరోగ్యాలతో ఉండాలని అందరికీ కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారము. తట్టిఅన్నారము హనుమాన్ నగర్ కాలనీలోని 15వ వార్షికోత్సవం జరిగింది ఈరోజు.
అభయాంజనేయ స్వామి, అభయాంజనేయ.
శ్రీ అభయ ఆంజనేయ స్వామి 15వ వార్షికోత్సవం జరిగింది ఈరోజు. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి చాలా మంచిగా జరుపుకున్నాం మేము. చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. ఇవాళ మా కాలనీ హనుమాన్ నగర్ కాలనీలో అభయాంజనేయ స్వామి మందిరంలో 15వ వార్షికోత్సవం సందర్భంగా మేమందరం ఇక్కడికి వచ్చాము. దీన్ని ఇక్కడ మన్యుసూక్త హోమము ఇంకా అన్నప్రసాద కార్యక్రమం అవన్నీ మేము జరుపుకున్నాము. అందరూ ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు.
మనము ఏ జన్మలో ఏ పుణ్యం చేసినామో భారతీయులమై పుట్టినాం. వేద ముఖులతోడ వేద ఘోషలతోడ విలసిల్లినట్టిది వేద భూమి. రతనాల రాసులన్ రమణీయ శోభతో ప్రసవించినట్టిది రత్నభూమి. మిసమిసలాడిన పసిడి పంటలతోడ భాసురంబైనది భరత భూమి. విజయలక్ష్మిని గొన్న వీరులందరితోడ వెలుగొందినట్టిది వీరభూమి. నిఖిల విఖ్యాత కళలకు నిలయ భూమి. అట్టి సద్భూమిలో మమ్ము పుట్టించితివి తద్రుణము తీర్పా వందనములు సేతుమో భరతమాతా. ఆ, ఆ.
మరి 15 సంవత్సరాలుగా ఈ కాలనీ లోపల, నా ఉద్దేశంలో 15 సంవత్సరాల క్రితం ఈ కాలనీ లోపల ఒక ఇళ్ళ, రెండిళ్ళ, మూడిండ్ల ఎన్ని కట్టినరో నాకు తెలియదు, కానీ టోటల్గా ఇప్పుడు మాత్రం చాలా మంది ఉన్నారమ్మా. చాలా సంతోషము. ఈరోజు హోమం కార్యక్రమం, అదేవిధంగా 15 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మీరందరూ కూడా, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఆకాశం నుంచి వచ్చిన అష్టలక్ష్ముల్లాగా ఉన్నారు మీరందరూ కూడా. మన భారతీయ సంస్కృతి యొక్క కట్టు బొట్టు అనేది చాలా పవిత్రమైంది. మనమందరం కూడా ముఖ్యంగా ప్రతిరోజు కూడా దేవాలయానికి వచ్చి భగవంతుని దర్శించుకునే అలవాటు చేసుకోవాలి. ముఖ్యంగా మన పిల్లలకు భగవద్గీత, భారతము, రామాయణము దీని గురించి చెప్పాలి. పిల్లలకి అందరికీ కూడా భగవద్గీత గురించి చెప్పాలి. మన టీవీలో ఆయన అంటున్నాడు, మా ఇంట్లో ఖురాన్ ఉంది, మా ఇంట్లో బైబిల్ ఉంది, మరి మీకు మీ ఇంట్లో భగవద్గీత ఉందా అంటున్నారు. కానీ మనము మన పిల్లలకు భగవద్గీత గురించి ప్రతిరోజు నేర్పించండి. నేను 5 సంవత్సరాల వయసు లోపల భగవద్గీత చదివేవాడిని. మరి ఈరోజు కొన్ని వందలు పద్యాలు శ్లోకాలు, వేలు పద్యాలు శ్లోకాలు వాడతాను నేను. దానికి కారణం ఏంటంటే మన సంస్కృతి, హైందవ మతం చాలా గొప్పది. సర్వే జనా సుఖినో భవంతు, వసుధైక కుటుంబం అనేది కేవలం మన హైందవ మతం మాత్రమే. మన పిల్లలు ఎంతసేపు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి, డబ్బులు బాగా సంపాదించాలని కాదు. మన యొక్క సంస్కృతి సంప్రదాయాలు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి గురించి చెప్పండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ముక్కోటి దేవతల గురించి, గోమాత గురించి ఇవన్నీ కూడా చెప్పండి మీరందరూ కూడా. ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు మీకందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన అభినందనలు, ధన్యవాదాలు. ఇప్పుడు మనం హనుమాన్ చాలీసా పారాయణం చేద్దాం. ఇదే మంచిది, కరెక్ట్.
సార్ మీరిద్దరు సార్ ఒక్క నిమిషం మీరే హనుమాన్ నగర్ మొత్తం తప్పట్లు. అమ్మవారి అమరేశ్వర అమరావతి ఇంకా.
నూతన జ్ఞాపన పైఠారే సబ సుఖలహి తుమారి శరణ తుమ్ రక్ష కాకు డరణ ఆపనతే తుమరో ఆపై తీనో లోక హాంకతే కాంపై భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జప నామ సునావై నాశై రోగ హరై సౌపీరా జపత నిరంతర హనుమత వీర సంకట సే హనుమాన ఛుడావై మనక్రమ వచన ధ్యాన జోలావై సౌపర రామ తపస్వి.